భారతదేశ సైన్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా యాదవ రెజిమెంట్ను ప్రకటించి యాదవుల ఆత్మగౌరవాన్ని కాపాడాలి అని అఖిల భారత యాదవ మహాసభ నల్గొండ జిల్లా అధ్యక్షులు ముచ్చర్ల ఏడుకొండలు యాదవ్ యాత్ర గుర్రంపోడు మండలానికి చేరుకున్న సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ అన్నారు. కలశయాత్ర కార్యక్రమంలో అఖిల భారత నాయకులు సుధాకర్ యాదవ్, కార్యదర్శి లొడంగి గోవర్ధన్ యాదవ్, కలశయాత్ర కన్వీనర్ సిహెచ్ కిరణ్ కుమార్ యాదవ్, మాజీ సైనికుడు జక్కుల శ్రీనివాస్ యాదవ్, దేవరకొండ మాజీ మేకల శ్రీనివాస్ యాదవ్, దేవరకొండ market committee vice chairman Tagulla Sarvaiah Yadav, Yadava Mahasabha Gurrampodu మండల అధ్యక్షులు జాల చిన్నసత్తయ్య యాదవ్, ప్రధాన కార్యదర్శి దోటి గణేష్ యాదవ్, పిఏపల్లి మండల అధ్యక్షులు వీరబోయిన ఎల్లయ్య యాదవ్, గుడిపల్లి మండల అధ్యక్షులు బూరుగు గురువయ్య యాదవ్, కె రామారావు, గుర్రంపోడు మండల మాజీ పిఎసిఎస్ చైర్మన్ ఆవుల వెంకన్న యాదవ్, యాదవ సంఘం నాయకుల జక్కుల భాస్కర్ యాదవ్, కె అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రెజాంగ్ల రథ కలశయాత్ర భారత దాంట్లో భాగంగానే ఈరోజు నల్గొండ జిల్లాకు దేవరకొండ నుండి ప్రారంభమైంది. ఈ నల్గొండ జిల్లా దేవరకొండ, మల్లెపల్లి, గుర్రంపోడు, కనగల్, నల్గొండ పట్టణాన్ని చేరుకొని పాల్గొని తదనంతరం సూర్యాపేట జిల్లాకు ఈ కలశాన్ని అప్పచెప్పాల్సిన అవసరం ఉంది ఈ నల్గొండ జిల్లా తరఫున. కాబట్టి ఈ గుర్రంపోడు
కరెక్ట్ ఉన్నారు ఇప్పుడు. ఏం చేద్దాం?
అఖిల భారత యాదవ మహాసభ నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు రెజ్లాంగ్ రజ్ కలశయాత్ర రాత్రి దేవరకొండ పట్టణానికి చేరుకోవడం జరిగింది. ఈరోజు నల్గొండ జిల్లా యాత్ర మొత్తం ప్రారంభమై దేవరకొండలో ప్రారంభమై మల్లెపల్లి, గుర్రంపూడ్, కనగల్ మీదుగా నల్గొండకు చేరుకొని క్లాక్ టవర్ దగ్గర జరిగే సమావేశంలో పాల్గొని తర్వాత సూర్యాపేట, కేతపల్లి వరకు కూడా ఈ యాత్ర నల్గొండ జిల్లా అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో కొనసాగుతుంది. అక్కడ సూర్యాపేట వాళ్లకు మీ కలశం ఒప్పజెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యాత్ర ఉద్దేశం ముఖ్యంగా 1962 సంవత్సరంలో భారత్ చైనాలో మధ్య జరిగినటువంటి యుద్ధంలో ఆ రోజు చైనా సైనికులు సుమారుగా వేల మంది ఉన్నప్పటికీ కూడా మన 120 మంది సైనికులు ఉన్నటువంటి మన ఒక బృందం దాంట్లో 114 మంది, దాంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే యాదవులు ఉన్నారు అలా. ఆ యాదవులు వీరమరణం పొంది వేలాది మంది చైనా సైనికులని అక్కడ వాళ్ళని చంపిన తర్వాతనే వీళ్ళు వీరమరణం పొంది ఆ రోజు ఒక ఈ దేశానికి చాలా ఒక భూమి ఒక ఇంచు కూడా మన భారతదేశానికి సంబంధించిన భూమిని ఇంచు తగ్గకుండా వాళ్ళ ప్రాణాలు అడ్డం పడి వారు చేసినటువంటి ఒక గొప్ప ఆ యుద్ధం అది. దాంట్లో ముఖ్యంగా ఆ యుద్ధ వీరులను స్మరించుకునే ఈ కార్యక్రమం ఈ ఉద్దేశం అన్నట్టు. ఇది దీంట్లో ముఖ్యంగా ఆ రోజు నుంచి కూడా భారతదేశంలో ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ యాదవుల తరపున వెలువడతా ఉన్నది. యాదవ రెజిమెంట్ ప్రకటించాలని చెప్పి ఆ రోజు భారతదేశ వ్యాప్తంగా కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ యాదవ రెజిమెంట్ ప్రకటించాలని చెప్పి ఒక డిమాండ్ నడుస్తా ఉన్నది. దాంట్లో భాగంగానే ఈ రోజు అఖిల భారత యాదవ మహాసభ జాతీయ స్థాయిలో ఇది యాత్ర ప్రారంభమై బీహార్ రాష్ట్రంలో మొదలై ఇప్పుడు 9 రాష్ట్రాలు తిరిగి 10వ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రానికి రావడం జరిగింది. ముఖ్యంగా యాదవుల ఆత్మగౌరవానికి సంబంధించిన ఈ విషయం ఇది. ముఖ్యంగా యాదవులు ఎవరైతే ఈ వీరమరణం పొందినరో ఆ రెజిమెంట్ యాదవ రెజిమెంట్ గా ప్రకటించాలనేది ముఖ్యంగా ఈ డిమాండ్ లో ప్రధానంగా నడుస్తా ఉన్నది. యాదవుల ఐక్యతకు, యాదవుల దీనికి ముఖ్యంగా వాళ్ళ ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం కాబట్టి దేశవ్యాప్తంగా దీనికి ప్రజలందరూ బ్రహ్మరథం పడతా ఉన్నారు. యాదవులు మొత్తం పెద్ద మొత్తంలో దీన్ని సక్సెస్ చేసేదాని కొరకు ముందుకు వస్తా ఉన్నారు. ఈ రోజు నల్గొండ జిల్లాలో కూడా దేవరకొండలో కానీ, మల్లెపల్లిలో కానీ, మిగతా గుర్రంపూడిలో కానీ చాలా బ్రహ్మాండమైనటువంటి మన యాత్రకు రథం ఈ మన బ్రహ్మరథం పట్టారు. వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దలందరికీ కూడా, యాదవ ప్రముఖులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ దిగ్విజయం చేస్తున్నందుకు వాళ్ళకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తాను. Thank you. ఇది వీరమరణం పొందినటువంటి ఎవరైతే 114 మంది యాదవులు ఉన్నారో వాళ్లకు గుర్తింపుగా అప్పటి నుంచి కూడా ప్రధాన డిమాండ్ నడుస్తా ఉన్నది. భారతదేశ వ్యాప్తంగా యాదవ రెజిమెంట్, అవి రెజిమెంట్ ప్రకటించాలని చెప్పి అంతకుముందు ఉండే, ఇలా సిక్కిం రెజిమెంట్ తర్వాత ఉండే, వేరే ఉన్నాయి. మనది కూడా చేయాలనేది ప్రధానమైన డిమాండ్ అన్నట్టు. అది భారతదేశ వ్యాప్తంగా ఇది అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో నడుస్తున్న ఇది యాత్ర. కాబట్టి ఇది యాదవులకు ముఖ్యంగా ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం ఇది. తర్వాత యాదవులకు సంబంధించినటువంటి ఒక వాళ్ళ గొప్పతనం, ఐక్యతకు చాటుకునే విషయంగా భావిస్తా ఉన్నాం. కాబట్టి ఇదంతా ఇది దిగ్విజయం చేయడానికి యాదవులందరూ కూడా ముందుకు వస్తా ఉన్నారు. ఇది.